Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
కథలోకి వెళ్ళిపోదామా? విక్రమార్కుడి కథలని బుక్ తీసి చదువుతున్నా కదా, ఒక శాంపుల్గా ఒక కథ చెప్తాను ఇప్పుడు.
హ్మ్.
అది సిరీస్లోది కాదు, ఇరవై ఎనిమిది కథల సిరీస్లోది కాదు.
హ్మ్.
విక్రమార్కుడు ఒకసారి తన పూర్వజన్మ వృత్తాంతం ఎంతో తెలుసుకోవాలనుకుంటాడు. పూర్వజన్మ గురించి తెలియాలి. అందుకని తెలిసిన పాండిత్యం తెలిసిన జ్యోతిష్యులందరూ ఉంటారు కదా ఆస్థానంలో, తెలిసిన వాళ్ళు, వచ్చిపోయేవాళ్ళు, వాళ్ళందరినీ అడుగుతూ ఉండేవాడు. నా పూర్వజన్మ గురించి చెప్పండి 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 ఇదే అడుగుతూ ఉండేవాడు. అది ఇంట్రెస్ట్ అనమాట.
హ్మ్.
గత జన్మ పూర్వజన్మ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ అనమాట. స్వతహాగా ఇంట్రెస్ట్ ఉందన్నమాట అతనికి. అయితే జ్యోతిష్యులందరూ ఎవరు కరెక్ట్గా చెప్పాలి, చెప్పకపోయిన పక్షంలో అని విక్రమార్కుడికి తమ్ముడు భట్టి కదా మంత్రిగా ఉన్నాడనమాట, మహామంత్రిగా ఉన్నాడు విక్రమార్కుడి ఆస్థానంలో.
హ్మ్.
భట్టి నోటీస్ అంతా రాయించి కింద ఒక ఏమంటారు కండిషన్స్ అప్లై అని ఒక ఇంకో చిన్న అప్లికబుల్ అని కండిషన్స్ అప్లికబుల్ అని ఒక పాయింట్ పెడతాడు.
కండిషన్స్ అప్లికబుల్. ఆ! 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 ఆ!
కరెక్ట్గా చెప్పని పక్షంలో తల తీసేస్తామని ఆ పాయింట్ యాడ్ చేస్తాడు చిన్నగా పెట్టి. మంత్రి తెలివైన వాడు భట్టి. భట్టి విక్రమార్క పేరు చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరి పేరుతో కథలు చాలా ఉన్నాయి అన్నమాట. అందరికీ తెలిసినయే కానీ గుర్తుండవు, గుర్తుండవు అంతే.
హ్మ్.
కొంచెం వింటే గుర్తొచ్చేస్తాయి. అయితే కథలోకి వచ్చేద్దాం. జ్యోతిషులు ఎంతోమంది చెప్తానికి రెడీ అవుతారు. అట్లా అట్లా ఈ వార్త అంతా చిన్న చిన్న పల్లెటూళ్ళకు కూడా పాకిపోతాయి. ఒక ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు పని చేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
వాళ్ళ భార్య అడుగుతుంది, నీకు కూడా పాండిత్యం తెలుసు, నువ్వు కూడా వెళ్ళి ఆ గిఫ్ట్ ఏదో తెచ్చుకోవచ్చు కదా, నోటీస్ పెట్టించాడు విక్రమార్కుడు, బట్టి పెట్టాడు అన్ని ఊళ్ళల్లోనూ నోటీస్ అంటించాడు, గుమ్మడికాయ అంత బంగారం ఇస్తానని పెట్టాడు, కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి గుమ్మడికాయ అంత బంగారం మనం కూడా తెచ్చుకోవచ్చు కదా, పేదరికంతో మగ్గిపోతున్నాము, నువ్వు కూడా పాండిత్యం చదువుకున్నావు కదా, జ్యోతిష్యం వచ్చు కదా నీకు, చక్రం వేసి చక్కగా చెప్పగలవు కదా అన్నీను అని ప్రోత్సహించింది భార్య.
ఆహా! ఆ! హ్మ్.
సరే, భార్య ప్రోత్సహిస్తే ఏ భర్త అయినా ఊరుకుంటాడా?
ఆ!
నీకు తెలుసు, ఆహా ఓహో నీకు అంతా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కరెక్ట్గా చెప్తావు, నూటికి నూట పది శాతం అని అంత ఎంకరేజ్ చేస్తే మరి ఉంటాడా?
<laughs>
పైగా బ్రాహ్మణుడు, పాండిత్యం తెలిసినాడు కాబట్టి సరే హుషారుగా వెళ్తాడనమాట.
ఆ!
డాక్టర్ డాక్టర్ అంటున్నా విక్రమార్కుడు ఆస్థానానికి కొంచెం చాలా దూరం వెళ్ళాలి ఆయన, మూడు నాలుగు రోజులు ప్రయాణం చేయాలి వీళ్ళ ఊరు నుంచి.
హ్మ్.
సరే, నేను ఎట్లయినా సరే విక్రమార్కుడు గత జన్మ వృత్తాంతం చెప్పగలను అని చెప్పి బయలుదేరతాడనమాట.
హ్మ్.
వెళ్తా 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 దారిలో కొంత చీకటి పడిపోతుంటే ఒక గుడి దగ్గర పడుకుందామని ఆగుతాడు.
హ్మ్.
అది ఏంటిది? ఆ గుడి కాళికాదేవి గుడి అనమాట.
హ్మ్.
కాళికాదేవి గుడి అర్ధరాత్రి అయిపోతుంది. చెట్టు మీద కూర్చున్నాడు కొంచెం భయం అనిపించి.
ఆ!
కాళికాదేవి గుడి దగ్గర ఎవరో నడిచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం బ్రాహ్మణుడికి కొంచెం భయం వేసి, స్వతహాగానే కొంచెం భయం వేసిద్ది ఎవరికైనా, ఆయనకు కూడా భయం వేసి రాత్రిపూట చెట్టు ఎక్కేసి కూర్చున్నాడు.
హ్మ్.
అదేమో మారేడు చెట్టు, మారేడు చెట్టు మారేడు చెట్టు మీద కూర్చొని అలా చూస్తూ ఉన్నాడు.
ఆ!
చూస్తా చూస్తా నిద్రపోయాడు.
అయ్యి చెట్టు మీదే.
కొంచెం నిద్ర వచ్చిందిలే, నిద్రపోయాడు. చెట్టును పట్టుకొని నిద్రపోయాడు, మాగన్నుగా నిద్రపోయాడు. ఈ లోపల ఇద్దరు భార్యాభర్తలు విహారంగా తిరుగుతూ ఉంటారు, కిలకిలా నవ్వుకుంటా.
ఆ!
ఆరాగా కళ్ళు తెరిచి చూసేసరికి శివపార్వతులు శివపార్వతులు విహారానికి వచ్చారనమాట.
ఆ!
శివుడు వచ్చాడంటే భార్యాభర్తలే వస్తారేంటి, గణాలన్నీ వచ్చేవు, శివగణాలన్నీ వచ్చేస్తాయి.
ఆ!
గణాలన్నీ వచ్చేసి అవి కూడా వాళ్ళు కూడా ఉన్నారనమాట విహారంలో.
హ్మ్.
అయితే శివపార్వతులను చూసి చెట్టు మీద ఉన్న జ్యోతిష్యుడు డమాలన పడిపోతాడు.
హ్మ్.
ఆరాగా చూసేశాడు భార్యాభర్తలు వాళ్ళు శివపార్వతులు అని.
ఆ!
స్టన్ అయిపోయి డామ్ పడేసేసరికి గణాలు వాళ్ళ చెలికత్తులు అందరూ చూసి పట్టుకెళ్తారు, శివయ్య దగ్గరికి తీసుకెళ్తారు.
ఆ!
ఏంటి నీ కథ, ఏంటి ఇక్కడున్నావు అని అంటారు. అతను చెప్పినా చెప్పకపోయినా సరే శివుడు సర్వాంతర్యామి, అన్నీ తెలుసు. అతను ఎందుకున్నాడో, ఏ దేనికోసం ఆయన ఊరు వదిలిపెట్టి బయలుదేరుతున్నాడో మొత్తం తెలుసు శివయ్యకి. అయితే అడుగుతున్నాడు ఏం చెప్తాడని. శివపార్వతులు నన్ను కళ్ళారా చూస్తాను అనుకున్నానా, ఎంత అదృష్టం కొద్దీ వచ్చానో ఈ ఊరికి, నేను గుళ్ళో సేద తీరదామని ఆగాను, మీ దర్శనం లభించిందని. ఇగో విక్రమార్కుడికి పూర్వజన్మ వృత్తాంతం చెప్తే గుమ్మడికాయ అంత బంగారం ఇస్తారంట, నేను పూర్వజన్మ చెప్దామని బయలుదేరాను, నిద్రొచ్చి కాళికాదేవి గుళ్ళోనే పడుకుందామన్నాను, కొంచెం భయం వేసి చెట్టు ఎక్కేసాను ఇంకా అని చెప్తాడు.
హ్మ్.
సరే నీకు గుమ్మడికాయ అంత బంగారం లభించిద్దిలే, దొరికిద్దిలే అని చెప్తాడు. అయితే నువ్వు దారి తప్పి నువ్వు దారి మళ్ళీపోయి ఈ మారేడు దళంలో చెట్లున్న మారేడు చెట్లున్న వనంలోకి వచ్చేసావు. నువ్వు నువ్వు వెళ్ళే దారి ఇది కాదు, ఇది కాదు.
ఆ! ఇది కాదా?
ఒక్కొక్క రోజు ఒక్కో విహారానికి వెళ్తూ ఉంటారు ఆది పురుషులు, భార్యాభర్తలు, ఆ దంపతులు ఇద్దరు శివపార్వతులు. ఈసారి ఈ వనానికి వచ్చారు.
ఆ!
ఈ బ్రాహ్మణుడు కంట్లో పడ్డాడు అనమాట శివయ్య. నీకు దొరికిద్దిలే గుమ్మడికాయ అంత బంగారం, వెళ్ళిపో విక్రమార్కుడి దగ్గరికి వెళ్ళిపోయి ఈ ఉజ్జయిని నగరానికి ఉన్న తూర్ ఉత్తర దిశగా వెళ్ళిపోయి అక్కడ ఒక కుమ్మరివాడు ఉంటాడు.
హ్మ్.
ఆ కుమ్మరివాడు ఇంట్లో ఒక మట్టి ఎద్దు బొమ్మ ఉంటుంది. ఎద్దు బొమ్మకి కళ్ళు ఉండవు.
ఆ!
నేను ఇచ్చిన అక్షంతలు పువ్వు తీసుకెళ్ళి విక్రమార్కుడికి ఇచ్చి, విక్రమార్కుడు నా పే పేద కుమ్మరివాడు ఉన్నాడు కదా, ఆ ఎద్దు మీద చల్లమని చెప్పు. విక్రమార్కుడు చల్లంగానే తనకు కావలసిన వృత్తాంతం తెలిసిపోయిద్ది అని చెప్పేసరికి నమస్కారం చేసుకొని బయలుదేరతాడు.
హ్మ్.
ఎవరు?
బ్రాహ్మణ.
జ్యోతిషం చెప్పడానికి బయలుదేరిన పేద బ్రాహ్మణుడు. సరే, ఉజ్జయిని నగరానికి చేరుకున్నాడు. విక్రమార్కుడు ఆస్థానంలో కొలువుదీరి ఉన్నాడు. బ్రాహ్మణుడిని ప్రవేశపెట్టారు మంత్రి గారు. వెంటనే చక్క చక్క జరిగిందంతా చెప్పేస్తాడు. చెప్పంగానే విక్రమార్కుడు ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, నువ్వు నీ నోటితో చెప్పాలి కానీ ఇప్పుడు ఇలా అక్కడ గుడ్డి గుర్రాన్ని అడగమంటున్నావు, వెళ్ళి ఆ కుమ్మరి ఇంటికి వెళ్ళి, సరే ఏదైనా సరే బ్రాహ్మణుడు కదా. విక్రమార్కుడు బ్రాహ్మణుల్ని బాగా దగ్గర తీశాడనమాట.
హ్మ్.
వాళ్ళని పోషించాడు. ఎంతోమంది వేల మంది వేల కొలది బ్రాహ్మణుల్ని పోషణ భారం అంతా తన మీదే వేసుకున్నాడు.
మంచి గౌరవం ఇచ్చేవాడు అనమాట, ఆతిథ్యాలు ఇచ్చి. అయితే ఆ రోజు పౌర్ణమి గడియలు అనమాట అప్పుడు. అయితే అమావాస్య గడియల్లో అక్కడికి వెళ్ళాలని చెప్తాడు బ్రాహ్మణుడు. అందుకని ఈ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ అమావాస్య వచ్చింది కదా పౌర్ణమి తర్వాత, అందుకని చెప్పి అమావాస్య వచ్చే తిథి వరకు ఈ పేద బ్రాహ్మణుడి పోషణ భారం అంతా మనదే అని చెప్పి ఇంటికి కావాల్సినవి అన్నీ కూడా గుర్రబండి ఎక్కించి మొత్తం పంపించి మళ్ళీ బ్రాహ్మణుడి ఇంటి దగ్గర నలుగురు సైనిక భటుల్ని, రక్షక భటుల్ని కాపలా పెట్టి ఉజ్జయిని నగరానికి ఉన్న ఉత్తర దిక్కుకి బయలుదేరతాడు విక్రమార్కుడు.
హ్మ్.
బ్రాహ్మణుడు ఇచ్చిన పూలు అక్షంతలు తీసుకొని వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక కుమ్మరి ఇల్లు వస్తుందని చెప్పారు. అన్ని యోజనాల దూరం వెళ్ళాకనే కానీ నిజంగానే కుమ్మరిల్లు వచ్చింది. కుమ్మరి ఇంట్లో మట్టితో చేసిన ఎద్దు బొమ్మ ఉంటుంది.
ఆ!
ఆరాగా చూస్తే ఎద్దు బొమ్మకి కళ్ళు కూడా ఉండవన్నమాట. కరెక్ట్గా జ్యోతిష్యుడు ఏమని చెప్పాడో అదే కనిపించింది అక్కడ వెళ్ళంగానే. వెళ్ళంగానే కుమ్మరి అతనికి చెప్తాడు విక్రమార్కుడు, సరే అంతా బాగుంది కానీ ఈ మట్టి బొమ్మకి నువ్వు కళ్ళెందుకు పెట్టలేదు ఎద్దుకి అంటాడు.
ఆ!
అనేసరికి ఆ కుమ్మరి చెప్తాడు విక్రమార్కుడికి, నేమోనండి బొమ్మ అంతా తయారు చేశాను, తయారు చేసిన తర్వాత కళ్ళు గీయబోదాం అని పట్టుకునేటప్పటికి బాగా నిద్ర వచ్చేసింది నాకు.
ఆ!
నిద్ర వచ్చి నిద్రాదేవత ఆహ్వించేసరికి నేను పడుకొని పోయాను. ఇంక అప్పటి నుంచి నేను కళ్ళు అలా గీయలేదు, అలాగే ఉండిపోయింది ఆ ఎద్దు అని చెప్తాడు. సరే విక్రమార్కుడు నమస్కారం చేసుకొని అక్షంతలు పూలు వేయమని శివయ్య చెప్పాడని జ్యోతిషుడు చెప్పాడు కదా, అక్షంతలు కొంచెం పూలు కొంచెం వేసి దండం పెట్టుకునేసరికి ఆ ఎద్దుకి కళ్ళు కూడా వచ్చేస్తాయి.
ఆ! ఆ! ఆహా!
కళ్ళు వచ్చిన ఎద్దు బొమ్మ విక్రమార్కుడితో మాట్లాడుతుంది.
హ్మ్.
రాజా, నేను చెప్పేది ఫాస్ట్గా విను, ఇది చెప్పడం కోసమే నేను ఎదురు చూస్తున్నాను, ఎక్కువసేపు నేను మళ్ళీ చెప్పలేను, ఈ అక్షంతల ప్రభావంతోనే నేను మాట్లాడగలుగుతున్నాను అని చెప్పి ఏం చెప్తుంది, ఈ కొంచెం ఇంకొంచెం ఉత్తరానికి వెళ్తే ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు మీద పిశాచి ఉంటుంది, ఆ పిశాచి మీద కూడా అక్షంతలు జల్లేసేయి, ఆ పిశాచి నీకు జన్మ వృత్తాంతాన్ని చెప్తుందని చెప్పి కళ్ళు వచ్చిన ఎద్దు బొమ్మ చెప్పేసి టాపును పేలిపోద్ది.
ఆ!
విక్రమార్కుడు ఆశ్చర్యపోతాడు, ఇదేంటి జ్యోతిషుడేమో ఇక్కడికి వెళ్ళమన్నాడు, ఇక్కడికి వస్తేనేమో కుమ్మరి ఇంట్లో ఎద్దు బొమ్మ కరెక్ట్గానే కనిపించింది, ఎద్దు బొమ్మ చెప్పిద్ది అనుకుంటే కళ్ళు వచ్చిన ఎద్దు బొమ్మ పిశాచి ఉన్న దగ్గరికి వెళ్ళమంటుంది, ఆ పిశాచి దగ్గరికి వెళ్తే అది చెప్పిద్దంట అని చెప్పి మళ్ళీ అమావాస్య రావడానికంటే ఇప్పుడు పదిహేను రోజులు ఆగాడు పౌర్ణమి నుంచి అమావాస్యకి.
హ్మ్.
మళ్ళీ అమావాస్య అంటే పౌర్ణమి రావాలి, తర్వాత అమావాస్య రావాలి, నెల రోజులు ఆగాలి ఇంకా, అంతే కదా.
హ్మ్. అంతే.
ఇప్పుడు అమావాస్యకి చేరుకున్నాడు గుడ్డి గుర్రం గుడ్డి ఎద్దు దగ్గరికి. అమావాస్య తర్వాత మళ్ళీ పౌర్ణమి పదిహేను రోజులు, పదిహేను రోజుల తర్వాత పౌర్ణమి తర్వాత అమావాస్య, కరెక్ట్గా నెల రోజులు అనమాట. నెల రోజులు వెయిట్ చేయాలి ఇంకా ఈగర్గా అని చెప్పి ఎదురు ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు.
గుర్రం గుర్రం బండి ఎక్కేసి విక్రమార్కుడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ కృష్ణాపురం రామపురం అని చెప్పింది కదా కళ్ళొచ్చిన ఎద్దు బొమ్మ, అక్కడికి వెళ్ళిపోతాడు అమావాస్య గడియలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెల వెయిట్ చేసి వెళ్ళిపోతాడు.
వెళ్తాడు.
ఆ చెట్టు చెప్పిన ప్లేస్లో చెట్టు ఉంది, చెట్టు పైన పిశాచి ఉందన్నమాట.
హ్మ్.
పిశాచి ఉన్న సూచనలు కనిపించిన విక్రమార్కుడికి అక్కడ చల్లేమన్నాడు కదా, చల్లంగానే పిశాచి ప్రత్యక్షమయ్యి చెప్పిద్ది అనమాట.
వచ్చింది.
విక్రమార్కుడికి పిశాచి చెప్తుంది అక్షంతలు పూలు ప్రభావంతో. ఏమని చెప్తుంది? రాజా, ఇక్కడి నుంచి అమావాస్య గడియలకి నీ చిట్ట చివరి మంత్రి ఇంటికి వెళ్ళిపో.
హ్మ్.
వచ్చే అమావాస్య గడియలకి నీ చిట్ట చివరి మంత్రి ఉంటాడు కదా, అతని ఇంటికి వెళ్ళిపో.
ఆ!
ఆ మంత్రి గారి కుమార్తె ఉంటుంది, ఆ కుమార్తెని మీట్ అవ్వు. నీ పూర్వజన్మ వృత్తాంతం అంతా ఆ పాప చెప్తుంది. తొమ్మిది సంవత్సరాల పాప ఉంటుంది అక్కడ.
ఆ!
తను మొత్తం విపులంగా నీకు మొత్తం చెప్పేసిద్ది. నువ్వు ఇంకా అక్కడికి ఇక్కడికి ఇంకా ఇప్పుడు వరకు వెళ్ళినట్టు కాదు, ఇదే లాస్ట్ ప్రయత్నం నీది. అక్కడికి వెళ్తే ఆ పాప మొత్తం నీకు చెప్పేసిద్ది, నీ డెస్టినేషన్ ఏంటో నువ్వు చేరుకుంటావు అని చెప్పి పిశాచి చెప్పటం పూర్తవ్వంగానే విక్రమార్కుడు గుర్రబండి ఎక్కేసి ఉజ్జయిని నగరానికి వెళ్ళిపోతాడు ఫాస్ట్ ఫాస్ట్గా. పిశాచి ఇంకా అందుకోలేదు విక్రమార్కుడిని, స్పీడ్గా వెళ్ళిపోతాడుగా, ఇంకా అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడి వరకు రెండు స్టెప్పులు దాటాడనమాట.
ఆ!
ఇప్పుడు మళ్ళీ అమావాస్య గడలకి చిట్ట చివరి మంత్రి ఇంటికి వెళ్తాడనమాట. అమావాస్య గడలకి వెళ్ళటం వెళ్ళటమే మంత్రి గారు మీ పాప మీ పాపతో నేను మాట్లాడాలి, తొమ్మిది సంవత్సరాల పాప ఉందా ఇంట్లో అని అంటాడు. ఉందండి అన్నాడు అంటాడు. మీ పాపను నాకు అప్పచెప్పి మీరందరూ బయటకు వెళ్ళిపోండి అంటాడు. అనేసరికి మంత్రికి నెత్తిన బండొచ్చి పడిపోద్ది అనమాట.
భయం. <laughs>
ఇదంతా మంత్రులకి తెలుసు. పూర్వజన్మ వృత్తాంతం కోసం కనుక్కుంటున్నాడు జ్యోతిషుల్ని.
వెళ్తున్నాడు.
కరెక్ట్గా చెప్పనాళ్ళది తల తీసేస్తానని కిందేమో కండిషన్స్ అప్లికబుల్ అని బట్టి పెట్టాడు నోటీస్లో.
ఆ!
అన్నకన్నే తమ్ముడు తమ్ముడే, ఇద్దరు పోరాట వీరులు. ఇప్పుడు నా కూతుర్ని ఏం చేస్తాడో, ఈయనేమో అమావాస్యలకి గుడులకు తిరుగుతాడు, పైగా కాళికాదేవి గుడి కాళికాదేవి ప్రసన్నం చేసుకోవడానికి తల నరుక్కున్నాడు విక్రమార్కుడు.
ఆ!
ఒక కథ ఉంటుందన్నమాట. అంటే అంత భక్తి తన్మయంతో ఉంటాడు అమ్మవారికి, వాంఛలేమి లేవు. అమ్మవారికి శిరస్సు సమర్పించడానికి తల నరుక్కుంటేనే విక్రమార్కుడు మహారాజు అయ్యే యోగం ఇచ్చింది కాళికాదేవి.
హ్మ్.
అవన్నీ మంత్రులకేంటిది, ప్రజలందరికీ తెలుసు ఆ కథలంతా. అయితే ఇతను ఆ పూజ ఈ పూజ అన్నీ చేస్తాడు, ఇప్పుడు నా కూతుర్ని ఏం చేస్తాడో నాకు భయం భయం వేస్తుంది. మరేమో రాజైపోయాడు, కుదరదు అంటమేమో చేయలేడు.
ఆ!
రాజుగారు మా విక్రమార్కుడికి ఎదురు చెప్పకూడదు. సరే, నాకు ఒక పూజ చేసుకోవడానికి ఒక ఏర్పాటు చేసి మీరంతా బయటకు వెళ్ళిపోండి, నేను అమ్మాయితో నేను మాట్లాడాలని తలుపేసుకుంటాను అంటాడు. సరే, తప్పక అందరూ బయటకు వచ్చేస్తారు. మంత్రి గారి ఫ్యామిలీ అంతా పాపతో ఒక్కటే మాట్లాడటానికి దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి తలుపు దగ్గరికి వెళ్ళి ఆ తొమ్మిది సంవత్సరాల పాప దగ్గరికి వెళ్ళి నుంచోగానే విక్రమార్కుడికి చక్కగా నవ్వు వచ్చింది ఆ పాపను చూడంగానే. ఎందుకు నవ్వు వచ్చిందో అర్థం కాదు. ఇప్పుడు మన ఇద్దరం చూసుకున్నామనుకో నవ్వుకుంటాం కదా గుమ్మంలోకి వచ్చేటప్పటికి.
ఆ! ఆ! ఆ!
అట్లా విక్రమార్కుడికి నవ్వు వచ్చింది అనమాట. ఏంటనేది తర్వాత తెలిసేది నీకు లాస్ట్లో.
ఆ!
విక్రమార్కుడు మాట్లాడుతున్నాడు తొమ్మిది సంవత్సరాల పాపతో. అమ్మ, నువ్వు తొమ్మిది సంవత్సరాల పాపవి, నా జన్మ వృత్తాంతం నీకు తెలుసంట, నీకు ఈ అక్షంతలు పూలు చల్లుతాను, దీని ప్రభావంతో నా పూర్వజన్మ వృత్తాంతం నువ్వు చెప్తావు నీ నోటి ద్వారా అని చెప్పి నాకు పిశాచి చెప్పింది. పిశాచి కంటే ముందు కళ్ళొచ్చిన ఎద్దు చెప్పింది.
కళ్ళు.
అక్కడికి వెళ్ళమని మా జ్యోతిషుడు, ఒక ఊరు నుంచి వచ్చిన జ్యోతిషుడు చెప్పాడు. ఇంత దాటుకొని నీ దగ్గరికి వచ్చానమ్మా, నా జన్మ వృత్తాంతం చెప్పవా పాప అని అడుగుతాడు.
హ్మ్.
ఆ పాప నవ్వుకుంటా చెప్తుంది, విక్రమార్క, నేను పోయిన జన్మలో ఒక పేద బ్రాహ్మణుల ఇంటిలో కోడల్ని.
హ్మ్.
రామశాస్త్రి అని ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకు ఒక భార్య ఉంది, భార్యాభర్తలు. ఈ భార్యాభర్తలకు ఒక కొడుకు.
హ్మ్.
ఆ కొడుకు నేను భార్యాభర్తలు. మా ఇల్లు పరమ పేదరికంతో అల్లాడిపోతున్న టైం అన్నమాట అది. ఎక్కడా మాకు సంభావన దొరకలేదు.
హ్మ్.
పైగా ఆ ఊరు అకాల వర్షాలు వడగళ్లతో చాలా ఇబ్బందులకు గురైంది. ఆ ఊళ్ళో పూజలు చేసుకుంటానికి కూడా ఏమీ లేదు. మేము పూజ చేసి సంభావన తీసుకోవడానికి భిక్షాటనతో మా మామగారు రామశాస్త్రి గారు భిక్షాటనకి వెళ్ళారనమాట.
తీసుకోవడానికి.
ఆ నాలుగేళ్లలో అట్లట్లా వెళ్తే నాలుగు గుప్పుళ్ళే బియ్యం దొరికినాయి. ఆ నాలుగు గుప్పిళ్ళ బియ్యంతోనే మా అత్తయ్య గారు వంట చేశారు.
హ్మ్.
వంట చేసి నలుగురికి నాలుగు భాగాలుగా ఇస్తరాకుల్లో పెట్టి కూర్చున్నాం భోజనానికి. మా భార్యాభర్తలు మేమిద్దరము, మా అత్తామామ నాలుగు రెండు జంటలు కూర్చున్నాం భోజనానికి. అది కూడా ఐదు రోజుల ఉపవాసం తర్వాత.
అబ్బా!
మేము తినబోయే టైంలో ఒక పేద బ్రాహ్మణులు భార్యాభర్తలు వచ్చారు. మా గుమ్మంలో తలుపు తట్టారు. తలుపు తట్టేసరికి, అమ్మ ఐదు రోజుల నుంచి భోజనం లేదు, పే బ్రాహ్మణులు మేము, మీరు కూడా బ్రాహ్మణులని తెలిసే వచ్చాము, అంత భోజనం పెట్టండి అమ్మా, ఆకలికి అల్లాడుతున్నాం అని చెప్పి అడిగారు. ఆ మాట వినంగానే మా అత్తగారు రెండు విస్తరలు పక్కకు పెట్టి దాసేసింది. ఐదు రోజుల నుంచి నాకు నా కొడుక్కి భోజనం లేదు, మీరైతే ఏం చేసుకుంటారో నాకు తెలీదు, మీ ఇద్దరు ఏం చేసుకుంటారో తెలీదు, నేను నా కొడుకు మాత్రం తినాల్సిందే, ఈ మా ఈ భోజనం మాత్రం ఎవరికి ఇవ్వం మేమని రెండు భాగాలు ఇస్తరులు పక్కన పెట్టేసుకుంది.
పక్కన పెట్టు.
మా అత్తగారు చెప్పేసరికి మా భర్త కూడా ఏమీ మాట్లాడలే, అలా సైలెంట్గా ఉన్నాడు. ఈ రెండు ఇసరులు పక్కన పెట్టుకొని మా ఇసరాకుల్ని చూస్తున్నాడు మా మామగారు రామశాస్త్రి గారు. ఏం చేద్దామమ్మా అన్నట్టు నన్ను చూస్తున్నారు మా మామగారు. నేనేమన్నానంటే, మీరు ఎలా అంటే అలా మామయ్య గారు అని చెప్పింది ఆ కోడలి పిల్ల. అనేసరికి వీళ్ళకి కూడా ఐదు రోజుల నుంచి భోజనం లేదు. అసలు ఏంటో చెప్తుంటే రోమాలు నిక్కపొడుస్తున్నాయి నాకు.
హ్మ్.
పెట్టే అంత హృదయం ఉందన్నమాట ఆ పాపకి. ఎంత ఆ వయసులో ఆ పిల్ల ఎంత, పదిహేను పదహారేళ్ళు ఆ కోడలి పిల్లకు కూడా అంత స్టేట్ ఆఫ్ మైండ్ అంత ఎదిగిందనమాట ఆ పాపకి. మీరు అలా అంటే అలా మామగారు అని చెప్పేసరికి మామగారు రామశాస్త్రి గారు చాలా ఆనందపడి, మరి బయట దంపతులు ఉన్నారు కదా ఆహారం కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళకి పెట్టి, అయ్యా ఏమీ అనుకోవద్దు, ఐదు రోజుల ఉపవాసం తర్వాత ఆ ఇల్లు ఆ ఇల్లు అడిగితే నాలుగు గుప్పిళ్ళు భోజనం బియ్యం దొరికినాయి, అదే వండింది నా భార్య, ఈ రెండు భోజనాలే ఉన్నాయి ఇప్పుడు, రెండు ఇస్రాకులే ఉన్నాయి, అందుకని చెప్పి ఈ రెండింటిని మీకు ఇస్తున్నామని చెప్పేసరికి ఆ భార్యాభర్తలు ఏమన్నారు, భిక్షాటనకు వచ్చిన వాళ్ళు, అయ్యో అంత బాధ ఎందుకయ్యా, దీన్నే నాలుగు భాగాలు చేసి నలుగురు తిందాము, నీ నీ కోడలు నీది, నా భార్య నేను, ఈ రెండు భాగాలే నాలుగు భాగాలు చేసుకొని తిందాము అని చెప్పి నలుగురికి సరిపడా నాలుగు భాగాలు చేసి ఇచ్చారనమాట.
చేసి పంచారు.
ఈ వృత్తాంతం చెప్పిన తర్వాత పూర్వజన్మ అనమాట. ఆ పాప చెప్తుంది, తొమ్మిది సంవత్సరాల పాప పోయిన జన్మలో నా కథ ఇది అని చెప్తుంది. ఆ కథలో ఆ పేద బ్రాహ్మణ రామశాస్త్రివి ఎవరనుకున్నావు, విక్రమార్కరాజా నువ్వే, మీ కోడల్ని నేను అని చెప్పేసింది అనమాట.
ఆ. <laughs>
అది వినేసరికి విక్రమార్కుడు ఇంకా ఆనందపడిపోతాడు, నా కోడలు నా కోడలు మళ్ళీ పుట్టిందనమాట అనేసరికి, ఈ కథలో నీకేమర్థమైందో తెలుసా రాజా, నేను నీ అక్షంతల ప్రభావంతో నేను చెప్పగలుగుతున్నానని ఆ పాప చెప్తుంది.
ఆ.
ఏమని చెప్పింది, ఏడుపు వస్తుంది చదువుతుంటే. ఆ పిల్ల స్టేట్ ఆఫ్ మైండ్ అంత గొప్పది, ఇంకొకరికి పెట్టే హృదయం అనమాట. అక్కడే నా మనసు ఆగిపోయింది. ఏమని చెప్తుంది, ఇప్పుడు నీ భార్య పోయిన జన్మలో రామశాస్త్రిగా నువ్వు ఉన్నావు కదా, రామశాస్త్రి గారు భార్య కొడుకు వాళ్ళ భోజనాలు పక్కన పెట్టుకున్నారు, ఇంకొకళ్ళకి భిక్షాటనకు వచ్చిన వాళ్ళకి పెట్టకుండా.
ఉమ్.
ఆ భార్య రామశాస్త్రి గారి భార్య చెట్టు మీద పిశాచ అయింది, పిశా చెట్టు మీద పిశాచ అయింది అనమాట.
ఆహా, ఆ.
ఆ పిశాచే గుడ్డి గుర్రం దగ్గర పిశాచి కొడుకేమో గుడ్డి గుడ్డిగా ఉన్న ఎద్దు అయ్యాడు, అవునా, ఎద్దు బొమ్మ అయ్యాడు, గుడ్డి గుర్రంలాగా గుడ్డి ఎద్దుగా మిగిలిపోయాడు అనమాట.
ఎద్దు బొమ్మ. ఆ.
భార్య కొడుకు ఇంకొకరికి పెట్టే స్థితిలో ఉన్నా కూడా పెట్టలేకపోయారు. అందువల్లే పిశాచి జన్మ, కళ్ళు లేని ఎద్దు అది కూడా మట్టి బొమ్మ, అలా వచ్చింది వాళ్ళకి జన్మ. ఈ అక్షంతల ప్రభావంతో, అవి శివుడిచ్చిన అక్షంతల పూల ప్రభావంతో వాళ్ళు దేవుణ్ణి చేరుకున్నారు. ఇక అక్కడితో వాళ్ళకి భారం తీరిపోయింది అనమాట, ప్రేతాత్మల బాధ తీరిపోయింది అని చెప్పి అక్కడ అదంతా వినేసరికి విక్రమార్కుడు టప్పిట్లు కొట్టి రక్షక భటుల్ని మంత్రుల్ని అందరినీ పిలిపించేసి, ఈ పాప నా కోడలవుతుంది, నా కొడుక్కి భార్యగా చేస్తున్నాను అని చెప్పి అంగరంగ వైభవంగా ఆ పాపని కోడలుగా చేసుకుంటాడనమాట, కొడుక్కి పెళ్లి చేసి.
ఉమ్.
విక్రమార్కుడి కథ, కోడలి కథ. ఒక్క పూట బ్రాహ్మణుడికి భోజనం పెట్టిన పుణ్యానికి ఆ పాప మంత్రిగారింట్లో పుట్టే ఆ అర్హత వచ్చింది. మంత్రిగారింట్లో పుట్టిన పాప ఆమె మంచితనానికి రాజుగారి కోడలయ్యే అర్హత అయిందనమాట. రాజుగారి కొడుకు కోడలంటే ఏముంది, ఆ రాజుగారి కొడుకు తర్వాత విక్రమార్కుడు కొడుకే కదా రాజు, ఆ రాజు రాజుకి రాణి హోదానే.
రాజు.
ఇంకా ఆ కోడలికి మంచి హృదయం పెట్టే బుద్ధి ఉండటం వల్ల ఏం చేసింది, కర్మ మలుపు తిప్పిందనమాట.
ఉమ్.
అందుకని అంటారు, ఇంకొకరికి పెట్టే హృదయం ఉంటే యూనివర్సు నాలుగింతలు కాదు నలభై ఇంతలు కూడా ఇచ్చిద్ది అని చెప్తాను నేను. అందుకే మా క్లాసెస్లో మా టీచర్ అలా చెప్పేది, మా యోగా టీచర్. నేను అందుకే అన్నిసార్లు చెప్తాను, ఎప్పుడన్నా కూడా నాకు తెలిసిన అరముక్క అయినా సరే ఆ అరలో అర మీరు వింటే కొంచెం అన్నా గుర్తు తెచ్చుకుంటారు. ఒకరికి పెట్టే హృదయము, పెట్టే చెయ్యి మనకు వచ్చిందంటే నలభై నాలుగింతలు కాదు, నలభై ఇంతలు కాదు, నాలుగు వందల భాగాలు మనకు అందిస్తుంది యూనివర్స్. కాబట్టి విక్రమార్కుడి కోడల్లాగా మనం కూడా మంచిని అందుకుందామా? నచ్చిందా కదా కథ? కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. ఈ కథ మీకు కూడా నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.